హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, భూమికి అయితే కరివేపాకు చే- తీసుకురమ్మన్నది. ఏం వంట చేస్తో అడుగుదాం. భూమిక తెచ్చిన కరివేపాకు.
తెచ్చినావా?
ఇదిగో.
ఇగో.
ఏం కూర చేస్తున్నావు ఇంత పొద్దుగాల?
కూర కాదు, ఉప్మా చేద్దామని.
ఉమ్, టిఫిన్ చెయ్యి. ఆ,
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేనైతే ఉప్మా చేద్దామని అయితే కరివేపాకు తీసుకురమ్మన్న మా ఆయనని. డైరెక్ట్ వీడియోనే ఆన్ చేసుకొని వచ్చిండు. ఇగో కరివేపాకు, ఉప్మాలా కరివేపాకు వేస్తే బాగుంటుంది. ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా, దొడ్డు రవ్వ.
ఉహు.
మీకెంతమందికి ఇష్టం మరి దొడ్డు రవ్వ కామెంట్ చేయండి. ఇగో నేనైతే ఇవైతే కట్ చేస్తున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇది ఇలా పల్లీలు కూడా వేస్తాను నేను. పల్లీలు, పోపు దినుసులు అన్నీ వేస్తే బాగుంటుంది ఉప్మా. నీకు ఇష్టమా?
ఇష్టమే.